మొక్కలో మొక్కలో బూడి చేసి కట్టి మాకొద్దు.
మా అంగళ్ళు కట్టబలేదయ్యా, మా అంగళ్ళు మాకు ఇచ్చేసేయండి.
ఈ విధంగా కట్టి రేపు ఓట్లు నూకేదానికి,
మా విషయంలో నేను ఈ విధంగా చేసేది అసలు ఏమని
బలి చేసేసేది.
ఓట్లు నూకేదానికి ఇప్పుడు ఊరికే కట్టేసి మమ్మల్ని చంపేదానికా?
బూడిద బూడిద
అదే ఇదే విధంగా ఆయన కాలేజీలు కట్టుకోవచ్చా?
ఆహా, మమ్మల్ని చంపేదానికా? ఆయనకు ఓట్లు కావాల్సింటే ఆయనకు ఓట్లు కావాల్సింటే ఓట్ల రూపంగా చూసుకోమని మమ్మల్ని
కట్టకూడదు.
పని చేయమాకండి.
చంపేదానికి చేయొద్దని చెప్పు. నా హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అవ్వండి, ఫ్రీగా చూస్తాను. ఇది ఒకటి అయింది.
రక్త పరీక్షలు, ఓ రక్త పరీక్షలు అన్నిటికీ డబ్బులు కట్టమన్నాడు.
ఎలక్షన్ ఓట్ల కోసం ఒక మంత్రి అంటే అర్ధరాత్రిలో వచ్చేదా? ఒక అర్ధరాత్రిలో మంత్రి వచ్చి నువ్వు ఇంజనీర్లతో ఏంది మాట్లాడేదా?
మొండన్నా వస్తుంది చూడు దొంగ లంజుడు.
అంటే బిన్న బిన్న కట్టేయండి, వాళ్ళు సావులు వాళ్ళు చేస్తారు, నా ఓట్ల కోసం నేను చేసేస్తున్నాను,
నీకెన్ని మీటింగులున్నా ఉదయం పూట వచ్చి చూసుకోవాయా?
అదే
ఏదో నెల్లూరు మా బాగు చేసేస్తున్నాను, నెల్లూరు ఇదే బాగు చేసేది నెల్లూరు నాయన, ఇదే నెల్లూరుని బాగు చేసేది ఆయన. మా జీవితాలు నాశనం చేసేసాడా? ఆహా, మా జీవితాలు నాశనం చేసి ఈ రోజు మమ్మల్ని రోడ్ల మీద పడేశాడు.
ఉన్నదానికే రోడ్లు వేసేసి శుద్ధంగా అట్ట వేసేసి పోయిండు.
కాదు, ఈ రోజు మమ్మల్ని రోడ్ల మీద పడేశాడు.
ఆడ పెట్టుకున్న వాళ్ళు ఆడ పెట్టుకొని ఉంటారు.
వాడు నాకే వీళ్ళ అంగడోడు. ఏడు పుట్టి పెరిగిన కానీ మా ఉండే వాళ్ళకి మాకిలా ఎక్కడ
వద్దయ్యా, ఈ అంగళ్ళ మీరు కట్టవసరం లేదు.
ఎక్కడెక్కడో వాళ్ళకి ఇచ్చారు అంగళ్ళు. మాకిలా పుట్టి పెరిగిన వాళ్ళు మేము ఉన్నాం.
ఈ ఎవరు
అంత కూటికి లేని జనము అవి పడి చేస్తే మేము ఏడపోయాం హాస్పిటల్కి.
ఈ విధంగా మమ్మల్ని చంపేదానికి రేపు నువ్వు ఓట్లు తీసుకునేదానికా?
అదే మేము కూటికి లేని వాళ్ళమయ్యా.
రెండు నెలలు పూర్తి చేసి చేస్తాను, రెండు నెలలు పూర్తి చేసి చేస్తాను, ఈ విధంగా ఒక్కలా ముక్కలా కట్టి మా మమ్మల్ని మా జీవితాలు నాశనం చేసేదానికా? రేపు పడి చేస్తాము, మా బిడ్డలు ఎవరు మా బిడ్డలు ఎవరు కాపాడేదా?
అన్నీ కూలిపోయినాయి. ఇదేంది ఆ పక్క కూడా కూలిపోయినాయి.
నువ్వు బిల్డింగ్ వాళ్ళు తెచ్చిపోయినప్పుడు
అయ్యా, మాకు ఈ నీచ రాజకీయాలు వద్దు,
పొద్దు
నారాయణ
మాకు ఈ
మోసం మోసం
పెట్టినాడు.
నాసిరకం అంగళ్ళు వద్దు, మాకు ఈ పచ్చి పచ్చిగా అంగళ్ళు ఇచ్చే అంగళ్ళు మాకొద్దు, మా అంగళ్ళు మాకు ఇచ్చేయండి చాలు.
మోసం.
నీ డబ్బు మాకిచ్చి మాకు కట్టిస్తే ఈ రక్తం దారబోసి ఓ అమ్మ నారాయణ రక్తం దారబోస్తున్నాడు నాయన.
లోకల్ ప్రాణాలు తీయాలని కట్టేస్తుందా? లోకల్ ప్రాణాలు తీయాలని కట్టేస్తుందా?
లోకులు డబ్బుతో మాకు కడుతున్నావు, లోకులు డబ్బుతో కడుతున్నావు మాకు.
ఈ నగరానికి ఏమైందంటే ఈ నగరానికి ఏమైందంటే నారాయణ వచ్చి నాశనం చేశాడు.
నారాయణ వల్ల వచ్చింది.
నారాయణ లెక్క దీని కింద పడి సావండి, నా హాస్పిటల్ అడ్మిట్ అవ్వండి, నేను ఫ్రీగా చూస్తాను అంటాడు.
ఒరే నాయన పిల్లవరా, వాడు మంత్రి నారాయణ గురించి మాట్లాడతారా?
మాకొద్దురా, మాకొద్దురా నారాయణ, నీ అంగళ్ళు మాకొద్దు, మాకు అవసరం లేదు.
మా కంగళ్ళు వద్దని చెప్పండి.
నెల్లూరుని సర్వ నాశనం చేశాడు నారాయణ. ఈ నగరానికి ఏమైందంటే నారాయణ వచ్చి నాశనం చేశాడు.
మా మీడియా వాళ్ళతో మాట్లా అనా మీ మీడియా వాళ్ళతో మాట్లాడు. మా ఇల్లు కట్టినట్టు పాలరాలతో కట్టుతాం, మా ఇల్లు కట్టినట్టు మా ఎర్రమాలతో కడతాము.
అంగళ్ళకి అంగళ్ళ కాడ ఎవరైనా కానీ చనిపోవడం కానీ జరిగితే.
ఈ ఇల్లుతో నాకు మాకు బాగా కట్టించారా నాయన? మేమన్నా మీ ఆస్తులు అడుగుతున్నావా, లేదా మీ ఇంట్లో డబ్బు ఏమైనా ఇస్తున్నావా? గవర్నమెంట్ నువ్వు ఇచ్చేదా?